నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G manual, two thousand twenty twenty January manufacturing, November registration, రెండు వేల ముప్పై ఐదు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. డెబ్బై రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ షోరూమ్ ట్రాక్ నాకు పంపించిండు, మీరు కూడా చెక్ చేసుకోరు, మీకు కూడా ఆర్సీ కార్డు ఇస్తా. ఈ ముంగటి బంపర్ రీప్లేస్ అయింది, బానెట్ పెయింట్ అయింది. ముంగటి బంపర్ రీప్లేస్ అయింది, బానెట్ పెయింట్ అయింది. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే. ఇది చిన్నగా టచ్ అప్ అయింది సార్. నాకు తెలిసి ఏదైనా ముంగట ఆగున్న బండి గుద్దుంటాడు. బానెట్ రీప్లేస్, ఆ ముంగటి బంపర్ పెయింట్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, నార్మల్ ఏసీ వస్తుంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, టచ్ స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ వస్తాయి. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండికి మన దగ్గర పేపర్లకు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. అచ్చా, Toyota Innova Crysta G version, G X variant అంటారు. బండికి యాడ్ బ్లూ పోసుకున్నాడు. బిఎస్ సిక్స్ సార్ ఇది. యాడ్ బ్లూ పోసుకోవాలి. బానెట్కి ఒకసారి పాన పెట్టిర్రు, ఓపెన్ చేసి పెయింట్ వేయించి మళ్ళీ ఫిట్ చేసిర్రు ఏర్పడకుండా చూసుకోర్రి. ఫెండర్లకు అయితే ఎక్కడ పానాలు పెట్టలేదు సార్. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది, దీనికి కూడా ఎక్కడ పాన పెట్టలేరు. Left side chassis okay, left side apron okay, right side apron okay. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గ్రే కలర్ బానట్ దాలే చోటు. గ్లాసులు అన్నీ బీజే కోడే ఉన్నాయి సార్, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్నీతో సహా ఐదుకి ఐదు టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. Grey colour Toyota Innova Crysta two point four G manual, Delhi బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బకెట్ సీట్ల బండి, సెవెన్ సీటర్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. బండికి సెంట్రల్ ఏసీ కానీ ఫ్రంట్ ఏసీ కానీ నార్మల్ ఏసీ వస్తుంది. ఆటో క్లైమేట్ రాదు దీనికి, చాబీ స్టార్ట్ ఉంటుంది. స్టెప్నీ కంపెనీది ఉంది, బ్రిడ్జ్స్టోన్. డిక్కీ డోర్ ఒరిజినల్, ఎక్కడ పాన పెట్టలేరు సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. వెనక రోలో ముగ్గురు, మధ్యలో ఇద్దరు, ముంగటి ఇద్దరు, seven seater, two point four G X diesel బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పదిహేను లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఈ బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంటుంది, మాన్యువల్ చాబీ స్టార్ట్ ఉంటుంది.
డెబ్బై రెండు వేల రెండు వందల నలభై మూడు కిలోమీటర్ తిరిగింది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, డ్రైవర్ సైడ్ రెండు ఉంటాయి. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వచ్చింది. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. అవుట్లుక్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర పదిహేను లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ముంగట బంపర్ చూసుకోరి, మీకు క్లియర్గా ఏర్పడుతుంది. ఇగో ఈ పెయింట్కు ఈ పెయింట్కు తేడా ఉంది చూడు. ఇది కొంచెం బ్లాక్ వచ్చింది, ఇది గ్రే వచ్చింది. ఇది బంపర్ రీప్లేస్ ఉంది, మిగతా అంత ఒరిజినల్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.